ఒక్కటి కూడా నా దేహానికి రాలేదు. మరి నాకేం ఎక్కింది? మరి నాకేమెక్కింది ఆ కథలో? నేను ఎంత ధిక్కారంగా ఉంటానో, ఒక్క ప్రాణిని హింస ఇస్తున్నారు అంటే అల్లల్లల్లల్లల్ల ఆడిపోతుంది నా గుండె. అందుకోసం ఒకరోజు చెప్పాలి, నేను మాంసాహారిని కాదు, అయినా కోళ్ళు పెంచుకొని, కుక్కలు పెంచుకొని, పిల్లులు పెంచుకునే అలవాటు ఉంది నాకు. పశువులు అంటే ప్రాణం. ఈ మూగజీవుల మీద అపారమైన ప్రేమ ఉంటుంది. నేను కూడా వాటినన్న గౌరవించరు, కానీ చిన్ననాడు నన్ను కూడా గౌరవించలేదు ఎవరు. వాటి పట్ల నాకు ప్రేమ. నేను కూడా ఒక మూగజీవినే కదా, ఆ జంతువులలో భాగమే కదా. కానీ ఇంత వింత జంతువుగా మారతాడని ఎవరికి తెలియదు ఎప్పుడు. అలా కోళ్ళు పెంచితే వందల కోళ్ళు ఉండేది సార్ మా ఇంటికాడ. ఎవడన్నా చుట్టపోడు వస్తే వీని తల్లి నాకు ఇష్టమైన కోడి పుంజు ఉండేది కాదు తెల్లారని. ఈడెవర్ర దరిద్రమో. మా ఆవిడని అడుగుతుంటే, ఏమైనా మా కోడి పుంజు ఏంది, ఆ చుక్కలు చుక్కల కోడి పుంజు లేదు అంటే, ఆ నాకేమరక అనుకుంటా అది జారుకుంటా పోయేది. నేను అన్నా ఒకరోజు, తర్వాత ఓ 3-4 రోజులకు చెప్పేది, ఆ చుట్టపల్లు వస్తే కోసిండ్రు అని. మళ్ళీ ఒక్కసారి కనుక నేను పెంచిన ఈ జీవాలను మీరు కోస్తే నీకు ఫస్ట్ విడాకులు ఇస్తా అని చెప్పాను. అంతే కదా, ఏది పనికి మళ్ళీ చంపడము తినడము, చంపడము తినడం, చంపడము తినడమేనా? అందుకోసం గాంధీ నేను చూసే అదృష్టం ఏంది అంటే, ఆంజనేయ రెడ్డి సారు ఐపీఎస్ వందల సార్లు గాంధీ పుస్తకం తెచ్చి నా అజ్ఞానం వల్ల నేను చదువుకోలేదు. ఆంజనేయ రెడ్డి సార్ ఒక మాట అంటాడు, అరే ప్రపంచాన్నంతా చుడుతున్నావు కదా, నువ్వు గాంధీని చదవాలి అంటాడు. ఏమున్నది సార్ గాంధీ తాత బొమ్మల మీద నోటు రూపాయి మీద అచ్చయ్యే ఉన్నాడు, ఊరూరికి బొమ్మ కూర్చొనే ఉన్నాడు, ఇంకా మళ్ళీ నన్నేం చదవమంటావు అంటే, చదవాలి నువ్వు ప్రపంచాన్ని చుడుతున్నావు కాబట్టి అని చదువుకున్నాను. ఆ చదువుకోవడానికి నాకు పుస్తకం ఇచ్చిన వాడు గాంధీది పరిపూర్ణమైన జీవిత చరిత్ర ఎవరిస్తారు అంటే శ్రీ శ్రీ గున్నా రాజేందర్ రెడ్డి గారే ఆ పుస్తకాన్ని ఇచ్చాడు, సత్యశోధన. మళ్ళీ బుద్ధి తీరలేదు నాకు. ఆ పుస్తకంలో ఏదో చిన్న చిన్న అబ్జెక్షన్లు వచ్చినాయి నాకు, ఎందుకంటే చదువుకోనోని కాదు కదా సార్, నాకు పేసీలు ఉన్నాయి, చాలా పేసీలు ఉన్నాయి, అట్లా ఎట్లా అని ఒకసారి ఎమెస్కో వాళ్ళు ఒక 1000 పేజీల మహాత్మా గాంధీ అని వీళ్ళ సార్ ఈ మహాత్ముని మనుమడు ఉంటాడు కదా, రాజ్ కుమార్ గాంధీ, రాజమోహన్ గాంధీ రాసిన ఆ 1000 పేజీలు అమెరికా పోయేటప్పుడు, అమెజాన్ పోయేటప్పుడు ఒక 3-4 నెలలు ఆ ఉట్టిగా ఉంటా కదా అని ఆ 3-4 నెలలు ఆ 1000 పుస్తక పేజీలు చదివేసిన.
రాజ్మోహన్ గాంధీ.
పూర్ణమైన గాంధీ నాకు అర్థమైండు. అప్పుడు వస్తే గుజరాత్ పోయినప్పుడు సబర్మతి చూసే అదృష్టాన్ని కలిగించింది కాలము నాకు, దానికి కైమోడుపులు. మళ్ళీ గాంధీ పుస్తకము చదువుతున్నప్పుడు ఆ టాల్స్టాయ్ పేరు మీద పెట్టిన సౌత్ అమెరికాలో ఉన్న ఆశ్రమం ఉంది కదా సార్, జోన్బర్గ్లో ఉన్నది కదా. చదివిన ఆ పుస్తకం చదివిన వారం రోజులకు నేను సౌత్ అమెరికా పోవడం జరిగింది సార్. నిజంగా ఆ అడ్రస్సు, ఆ పోయే ఖర్చులకు కూడా రాజేందర్ రెడ్డి నా ప్రపంచ యాత్రలో భాగమవుతాడు. నేను ఆ ఆశ్రమం కూడా చూసి వచ్చాను సార్. ఈయనే సౌత్ అమెరికాలో పెట్టిన ఈ మహాత్ముని ఆశ్రమం, పుట్టిన గుజరాత్లో సబర్మతి ఆశ్రమం. ఇంకా ఒకటి అదృష్టం ఏంటి అంటే ఈయనే టాల్స్టాయ్కి గురువు అని ఆయన చెప్తాడు, ఆయనే చెప్తాడు, ఈయనే చెప్తాడు, ఆయనేమో ఈయనను గురువు అంటాడు. కానీ మహాత్ముడు నిజాయితీగా వార్ అండ్ పీస్ అనే పుస్తకం చదవకపోతే నేను ఈ స్థితిలో ఉండేవాడిని కాదు అని టాల్స్టాయ్ని గురువుగా ఎంచుకొని ఆ సౌత్ అమెరికాలో పెట్టిన ఆశ్రమం పేరు ఆయన పేరే పెట్టింటాడు ఆశ్రమానికి. అలా అది చూసే అదృష్టం కూడా కలిగింది సార్. ఇంకో అదృష్టం ఏంటి అంటే కాలు నడకన 5 సంవత్సరాలు ఈ నేలను, ఈ మహానగరాలను నడిచి నడిచి చికాకొచ్చి ఏం పడేసేది ఉన్నది ఇక్కడని ఆత్మహత్య చేసుకోవాలనుకున్న నన్ను, ఏ నీతోటి పనుందిరా, ఇలా డేట్ ఎంత? 29 రవీంద్ర భారతి చిన్న హాల్లో జడ్జి గారితో మాట్లాడేది ఉన్నదిరో నీకు, అట్టెట్లా చనిపోతావని కాలం నా గతినే మార్చేసి ఒక్క రూపాయి నాది కాకుండా ఒక్క నవా పైస చేతులు లేకుండా 5 సంవత్సరాలు ఈ కాలు నడకలు నడిచి దారిద్రము ఎంతుంటుంది సార్ జాతక పరంగా మనిషికి? అష్టదరిద్రమే కదా, అష్టదరిద్రమే కదా మనిషికి ఉండేది. నాకు 8 8 16 కాదు, 16 16 32 అనాల దరిద్రం ఉండేది నాకు. ఆ దరిద్రాన్ని ఎలా గెలిచింది సార్ మరి? ఇప్పుడు మనిషి తలపెట్టాలి, దేనైనా గెలవచ్చు, ఎవరైనా గాంధీలాగా నిలబడవచ్చు, ఎవరైనా. నాకు ఒక మాట ఉన్నది, ఈ మాట మీద చెప్పాలి ఇప్పుడు. గాంధీ యావత్తు ప్రపంచం ఆచరిస్తున్నాడు, గాంధీని మర్చిపోతున్నాం. ఇవాళ అంబేద్కర్ను ఇరుముడి కడుతున్నాం. మరి అంబేద్కర్ చదివినన్ని డిగ్రీలు నా బతుకంతా చదువుతా అని ఛాలెంజ్గా వచ్చేటోళ్ళు ఒక్కరు కనబడరు సార్.
బొమ్మలు పెట్టుకుందాం, వీళ్ళని అమ్ముకుందాం, బొమ్మలు పెట్టుకుందాం, వీళ్ళని అమ్ముకుందాం కాదు సార్. వాళ్ళ జీవన యాత్రను కూడా ఆచరించాలి. వాళ్ళు నడిచిన బాటలలో కూడా నడవాలి. ఇటు గాంధీ అహింసో పరమధర్మగా ఈ దేశానికి ఎంత కుడి భుజమో, విద్య అన్నార్థుల పక్షాన బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అంతే పక్షమైనప్పుడు వీళ్ళిద్దరినీ ఈ దేశము ఆచరించాలని మనసా వాచా కర్మన కోరుకుంటాను నేను. మరి మీరు ఆచరిస్తారంటే నాది మూడో పాయ సార్. నాకు నేచర్, నా పాఠం చెప్పింది నేచరు. చెట్టు కింద నీడ ఎవరు అడిగినా మీరెవరని అడగలే ఇప్పటి వరకు. ఎవరు కూర్చున్న చెట్టు కింద మీరెవరని అడగలే. నాది చెట్టు సిద్ధాంతం. ఇంకా నది కాడికి పోయి దాహార్తిగా ఎవరు చేయి దాచినా నువ్వెవడివిరా అని అడగలే. నాది నీటి బొట్టు సిద్ధాంతం. ఈ పాంచభౌతిక తత్వమైన ప్రకృతి తత్వం ఏదుంటుందో నా పంచభూతాలు, నా దేహం, నా ఆరో ప్రాణం ఆచరణ సార్. బతికినన్ని కాలాలు మీరు చెప్పినట్టుగానే నా దేశము నేర్పిన ఉపనిషత్తులు కావచ్చు, వేదాలు కావచ్చు, బ్రాహ్మణాలు కావచ్చు, భాష్యాలు కావచ్చు, భగవద్గీతలు కావచ్చు, బైబుల్ కావచ్చు, ఖురాన్లు కావచ్చు, 108 ఉపనిషత్తులు కూడా కావచ్చు. ఏదైతేంది, ఇవన్నిటికీ అధిపతి మనిషి కదా సార్. ఈ మనిషి మాయమవుతున్నాడు సార్. ఆ మనిషి మాయము కావద్దు సార్. ఈ మట్టి సిద్ధాంతం సార్ నాది. ఈ మట్టి సిద్ధాంతం, మనిషి సిద్ధాంతం, అహింస పరమో ధర్మ అని ప్రకటించిన బుద్ధుని సిద్ధాంతం, జ్ఞాన సిద్ధుల సిద్ధాంతం ఎవరు ఆచరిస్తారో వాళ్ళకెప్పుడు బతుకంత శరణాగతే సార్. మీరు ఛాయన్న తాగలే ఎవరు, నాకు ఛాయ్ కూడా అలవాటు లేదు సార్. మరి కానీ నా కప్పు కాఫీ తాగుదామంటే
గ్రీన్ టీ.
ఇక్కడ ధర్మము తప్పుతదొచ్చు అవసర పూర్తి గని సత్యము తప్పది కదా. అందుకోసం పెద్దలు ఏమన్నారు? సత్యమేవ జయతే, ప్రథమ సూత్రం మహాత్మునికి. ఆ సూత్రాన ఈ ప్రకృతి ధర్మాన ప్రకృతి సూత్రాల పరంగానే మీ పెద్దల అనుజ్ఞాన సిద్ధాంతాల పరంగా మీ కనుసన్నల్లో ఆచరణాత్మకమైన క్రియలో ఏ మనిషి నడుస్తాడో ఆ మనిషికి ఆపాదమస్తకం శరణాగతి చెప్పుతూ ఈ మహాత్ముని సభ ఈ వేదిక మీద రెండు మాటలు మాట్లాడిచ్చే అదృష్టం కలిగించిన జడ్జి గారికి వినమ్ర శరణాగతులు, శరణాగతులు, శరణాగతులు.